Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ లంచ్ బాక్సెస్ ఫస్ట్ అయితే ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఈరోజు అయితే పులిహోర చేస్తున్నాను అనమాట. మామిడికాయ తుక్కు పచ్చడితో పులిహోర చేస్తున్నాను. ఫస్ట్ అయితే పులిహోర తాలింపు పెట్టేశాను. పులిహోర తాలింపు పెట్టేశాను. తర్వాత అయితే కొంచెం మగ్గాక తర్వాత మామిడికాయ పచ్చడి కలుపుతాను అనమాట. ఇవైతే చిటపటమన్నాక కొద్దిగా ఇందులోకి ఇంగువ, కొద్దిగా సాల్ట్ అయితే వేస్తాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర సారీ ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అవి కొంచెం చిటపటమన్నాక కొంచెం ఇంగువ, కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. ఇవి కొంచెం మగ్గాక పక్కన రైస్ అయితే రెడీ అయిపోయింది. ఆ రైస్ అయితే ఇందులో వేసేస్తాను. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకుంటే పులిహోర బాగుంటుంది. అది నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ ఇంగువ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మొత్తం పులిహోర అంతా రెడీ అయిపోయాక ఆ తర్వాత పచ్చడి కలుపుతాను. ఏంటంటే మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ మామిడికాయ పచ్చడి చేసేసాను నిన్న. అందుకని ఇంక ఈరోజు అలా చేస్తున్నాను అనమాట. పచ్చడితో పులిహోర చేస్తున్నాను. బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఆవకాయ పచ్చడితో కూడా పులిహోర చేసుకోవచ్చు, దీంతో కూడా పులిహోర చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రైస్ అయితే వేసేసాను, వాళ్ళిద్దరికీ సరిపడినంత. అయినా రైస్ కూడా నేను మామూలు రైస్ కాదు కదా, బాస్మతి రైస్ కదా, వాళ్ళకి సరిపడినంతే నేను వండాను. వాళ్ళిద్దరికీ కలిపేసి పెట్టేశాను అనుకో, ఆ తర్వాత మేము నెమ్మదిగా వండుకోవచ్చు. పిల్లలు వెళ్ళాక ఇవన్నీ క్లీన్ చేసుకుని అప్పుడు మాకు వంట చేస్తాను. మా హస్బెండ్ 2కి వస్తారు, అప్పటికి వంట చేస్తాను. పులిహోర అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం ఈ తాలింపులో మొత్తం రైస్ అంతా పట్టాక ఇప్పుడు ఉప్పు సరిపోతే ఉప్పు చూసుకుని ఉప్పు వేసి ఆ తర్వాత అప్పుడు పచ్చడి వేసి కలుపుతాను. ఇదిగో పచ్చడి అయితే పచ్చడి నేను చేశాను, వేడైతే తీయలేదు. 2 మామిడికాయలు తీసుకొచ్చారు. ఇప్పుడు స్టార్ట్ అయినాయి, ఇప్పుడిప్పుడే కదా, 2 తీసుకొచ్చారు. ఆ 2 పెట్టనమాట. అసలు నిమ్మకాయ పచ్చడి, టమాటా పచ్చడి అత్తమాను టమాటా పచ్చడి మొన్న మేము చేశాను కదా, అది అయిపోయింది. ఇంకా నిమ్మకాయ పచ్చడి కొనుక్కున్నాం. టమాటా పచ్చడి అయిపోయాక నిమ్మకాయ పచ్చడి కూడా అయిపోయింది. ఇంకా సరైన 2 మామిడికాయలు తెప్పించి పచ్చడి పెట్టాను. కంపల్సరీ పప్పు ఉంటే పచ్చడి ఉండాలి కదా.
పచ్చడి అయితే వేసేసాను. పచ్చడి వేసేసి కలిపేసి మూత పెట్టేసాను. కొంచెం మగ్గుతూ ఉంటుంది. అంతలోకి మా వాడికి కీరా కట్ చేసేస్తాను. కీరా కట్ చేసేసి వాడికి శనగలు అయితే విజిల్స్ వేసేసింది. వాడికి కీరా కట్ చేసేసి బాక్స్ పెట్టేస్తాను. ఈరోజు ఏం జరిగింది తెలుసా? ఏ ఆలోచనలో ఉన్నానో నాకైతే తెలియదు, కానీ లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. వాళ్ళకి ఏం పెట్టలేదు నేను. మా అబ్బాయికి లంచ్ బాక్స్ పెట్టేశాను కదా, ఎల్లు టైం అవ్వలేదా టైం అవ్వలేదా ఎల్లు ఎల్లు అంటున్నాను, కానీ వాడికి ఏం పెట్టలేదు. వాడు మధ్యలో నేను బాక్స్ తింటూ వచ్చి అయిపోయింది అయిపోయిందని కంగారు పడ్డాడు. బనానా తింటా అయిపోయింది అయిపోయింది అన్నాను. ఈ లోపల ఫోన్లో అయిపోయింది వచ్చేస్తున్నాను 5 మినిట్స్లో అన్నాడు. వాడు 5 మినిట్స్లో వెళ్ళిపోతాడన్న ఆలోచనలోనే ఉన్నాను, కానీ వాడికి ఏమన్నా పెట్టాలన్న ఆలోచన లేదు. వాడు బయటికి వెళ్ళాక షూ వేసుకుంటే అప్పుడు నాకు గుర్తొచ్చింది, డాడీ నీకు ఏం పెట్టలేదు కదా డాడీ అంటే బనానా తినేసానులే అంటున్నాడు. ఇంకా నయమేలే అని చెప్పేసి ఏమన్నా కొనుక్కొని తిను టిఫిన్ అన్నా ఏమన్నా అని ఇంకో బనానా ఇచ్చాను. ఇదైతే పెట్టానమాట. మా అమ్మాయికి అయితే పెట్టాను. వాడు వెళ్ళాక ఒక పావు గంట తర్వాత తను వెళ్తుంది. అప్పుడు దానికి చెప్పాను, వెళ్ళి తమ్ముడికి ఏం పెట్టలేదు వెళ్ళు వెళ్ళు అంటున్నాను కానీ అనేసి దానికైతే పెరుగన్నం పెట్టాను. అది పెరుగన్నం అయితే తినేసి వెళ్ళిందన్నమాట. అది ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మామిడికాయ తుక్కుతో పులిహోర అయితే చేశాను. ఇద్దరు బాక్సులు పెట్టేస్తున్నాను. మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకుని మా హస్బెండ్కి నాకు వంట అయితే చేసుకోవాలి, చేస్తాను. మధ్యాహ్నం 3 o'clock
3 గంటలకి లైవ్కి వస్తాను ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో మాట్లాడుకుందాం, లైవ్లో మాట్లాడుకుందాం రండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మాట్లాడుకుంటూ నేను నా దగ్గర ఉన్న స్టాక్ నైటీస్ అవన్నీ మీకైతే చూపిస్తాను. కరెక్ట్గా నేను 3 o'clock లైవ్కి వస్తాను. ఇప్పుడు నేను ఇవన్నీ పనులన్నీ చేసేసుకుని కొన్ని షింక్లో గిన్నెలు ఉన్నాయి అవన్నీ డిష్ వాషర్లో పెట్టేసి వంటగది అంతా క్లీన్ చేసేసి రూమ్లన్నీ క్లీన్ చేసేసుకుని వంట చేసేసి తినేసి నేను కరెక్ట్గా 3 o'clock అలా లైవ్కి వస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లోకి రండి. Okay friends, bye bye, see you next video.